KTV news కి స్వాగతం. కడప జిల్లా బద్వేలు మండలం పుట్టయ్యపల్లి గ్రామంలోని స్థానిక సచివాలయంలో ఈరోజు గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సభకు ఉప ఎన్నికల నమోదు అధికారి ఉదయ్ భాస్కర్ రాజు సమక్షంలో నకిలీ ఓట్లపై విచారణ జరిగింది. ఈ సందర్భంగా పుట్టయ్యపల్లి సర్పంచ్ వంకేల జయరాం రెడ్డి మాట్లాడుతూ ఆ గ్రామ ప్రజల సూచన మేరకు ఈరోజు ఊరిలో దండోరా వేయించి గ్రామ సభ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగిందని, కొంతమంది స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అక్రమ మార్గంలో ఎలాగైనా గెలవాలని రాజకీయ ఉద్దేశంతో కొందరు వారి స్వార్థపరుల పన్నను కుట్రలో భాగంగా ఇక్కడ స్థిర నివాసం లేని పక్క మండలాలు మరియు పక్క నియోజకవర్గంలో స్థిర నివాసం ఉండే వారి బంధువుల ఓట్లను చట్టంలోని లొసుగులు ఆధారంగా మా గ్రామ పంచాయతీ జాబితాలో చేర్చి రాజకీయ లబ్ధి పొందాలని ఉన్నారని మాకు పూర్తిగా అవగతమవుతుందన్నారు. ఇక ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పెద్ద పోలిరెడ్డి, బద్వేల్ జడ్పీటీసీ చిన్న పోలిరెడ్డి, వాటర్ షెడ్ చైర్మన్ బీరం పంచల్ రెడ్డి మరియు గ్రామ పంచాయతీ ప్రజలు పాల్గొన్నారు.
మా ఊర్లో ఉన్నట్టు కానీ మాకు ఎవరికి తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎట్ట తిరిగి రాబోయే ఎలక్షన్లకు ఎట్ట తిరిగి వాళ్ళు గెలవాలా అని ఒక కుట్రపూర్వకంగా వాళ్ళు చేయాలని ఇది పనిచేస్తారు. అంతకుమించి ఇంకా దాంట్లో ఏమీ లేదు. వాళ్ళు అదే విధంగా కానీ చేసినారంటే మాకు సంబంధించినట్టు కూడా మీరు ఖచ్చితంగా మాకు కూడా సానుకూలంగా స్పందించి మా కూడా మీరు అట్లనే చేయాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ కాదు సార్. వాళ్ళు ఎంత మటుకు నిజాలు తెలుసుకొని మీరు అన్నీ సమ్యంగా చేయాలని మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను సార్.
అయినా కానీ మళ్ళీ మీ దృష్టికి తేవడం జరిగింది. మేము దాని తరఫున అర్జీ కూడా ఇచ్చినాము. మీరు వచ్చినందుకు సంతోషము. అటువంటి ఓట్లు అతను పెట్టడం వల్ల మా ఊర్లో సమస్య పూర్తిపోయింది తప్పక అతను ఏమి ఇక్కడ ఎన్ని సమస్యలు కొనకొచ్చేదానికి పెడతాడు. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మా ఊరిని ఒక బాగు ఉండేటట్లు చూడాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు వాళ్ళ ఆధార్ కార్డులు ఇక్కడ నమోదు చేసుకున్నారు అప్పుడు మీకు తెలియదా?
అసలు వాళ్ళు ఈ ఊర్లోనే లేరు.
ఇంటి పేరు చెప్పాలి.
ఇంటి పేరు కల్లూరు వెంకటసుబ్బారెడ్డి. వాళ్ళు ఊళ్ళో అసలు మా ఊరు సంబంధించిన వాళ్ళు కాదు సార్. అసలు వాళ్ళు వచ్చేసి కేశంపల్లి ఒకరు, అక్కడ సగిల్లో వాళ్ళు ఎలగాలపల్లి వాళ్ళిద్దరు వాళ్ళ ఊళ్ళో అయితే ఎప్పుడు అంతా అక్కడనే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు కావాల్సింది వాళ్ళు పెట్టించిండ్రు. అవి ఎక్కించుకుంటా పోతే చాలా ఇబ్బంది అవుతుంది సార్. మళ్ళీ సమస్యలు ఎక్కువ అవుతాయి. ఏం లేకుండా అందరు బంధువులు ఎవరు బలం వాళ్ళు అందరూ పెడతారు, అందరూ ఎక్కిస్తే అన్ని సమస్యలు అన్ని మండలం అంతా వచ్చేసి మా ఊళ్ళోనే ఉంటారు సార్. ఓట్లన్నీ మండలం అందరూ అందరు బంధువులు పెడతారు. లేకుండా ఎవరు ఆడ సంసారం ఉంటే అన్నే ఉంటే ఏ సమస్య ఉండదు. ఎవరైనా కానీ సార్, వాళ్ళే కానీ మాయే కానీ వాళ్ళు కావాల్సింది ఊళ్ళో ప్రశాంతంగా అందరూ ఎవరి పాటికి వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కావాల్సింది గొడవలు పెట్టాలని ఎన్ని పెట్టకూడదు అంతే, ఇంకేం లేదు. మాట్లాడు.
ఎందుకంటే
నేను వాళ్ళే
అఫీషియల్.
వాళ్ళకి అసలు ఇల్లే లేదు సార్.
ఇప్పుడు పెళ్ళయి
లేచి మాట్లాడు.
పెళ్ళయి పెళ్ళయి 25 ఏళ్ళు అయింది సార్.
పెళ్ళి వాళ్ళ సమాజం మీ పేరు చెప్పండి.
శివారెడ్డి,
నా పేరు సుధాకర్.
వైసారి కొండగారి శివారెడ్డి. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి 25 ఏళ్ళు అయింది. వాళ్ళ పిల్లలంతా పెళ్ళిళ్ళు అయింది. ఈ పొద్దు ఓటు ఎత్తమంటే ఈ యాడ నుంచి వచ్చే పెట్టి వాళ్ళ ఓట్లు ఎక్కించుకొని కన్నా మా తరపున మా బంధువులు వేయించండి, అట్లే వేయించుకోండి. ఏం పెడతాం. Thank you sir.
మీరు అదే పనిగా ఇంత పనిని చాలించుకుని వచ్చినందుకు మాకు సంతోషం సార్. Thank you sir.
మీ పేరు హోదా చెప్పండి.
నా పేరు కోన్ రెడ్డి, నేను బద్వేలు జెడ్పీటీసీ సార్. నా పేరు కోన్ రెడ్డి, బద్వేలు జెడ్పీటీసీ సార్.
మా ఊర్లో ఉన్నట్టు కానీ మాకు ఎవరికి తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎట్ట తిరిగి రాబోయే ఎలక్షన్లకు ఎట్ట తిరిగి వాళ్ళు గెలవాలా అని ఒక కుట్రపూర్వకంగా వాళ్ళు చేయాలని ఇది పనిచేస్తారు. అంతకు మించి ఇంకా దాంట్లో ఏమీ లేదు. వాళ్ళు అదే విధంగా కానీ చేసినారంటే మాకు సంబంధించినట్టు కూడా మీరు ఖచ్చితంగా మాకు కూడా సానుకూలంగా స్పందించి మా కూడా మీరు అట్లనే చేయాల్సి వస్తుంది. ఇది కరెక్ట్ కాదు సార్. వాళ్ళు ఎంత మటుకు నిజాలు తెలుసుకొని మీరు అన్నీ సమ్యంగా చేయాలని మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను సార్.
కనీసం మా ఊరు గ్రామంలో ఎప్పుడో 2009లో మా పంచాయతీలో కనీసం 2006 నుంచి సార్ మా తమ్ముడు కానీ మా మరదలు కానీ పంచాయతీ సర్పంచ్గా ఉంటారు సార్.
పంచాయతీ
2006 నుంచి ఇప్పటి వరకు ఏ రోజు కూడా వాళ్ళు ఓటుకు వచ్చి ఓటుకు పాల్గొనేది లేదు, చేసింది లేదు. కనీసం ఇంతకుముందు నుంచి మాకు కూడా ఇప్పుడు నాకు కూడా 40 ఏళ్ళు ఉన్నాయి, ఓటు ఎక్కి 30 సంవత్సరాలు అవుతుంది సార్. 30 సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా వాళ్ళు ఓటు ఎక్కిన వచ్చిన పాపం పాలేదు. కనీసం మేము కూడా ఒక 5 ఎలక్షన్లు కండక్ట్ చేసినాము, ఈ ఊరికి ఏ రోజు కూడా రాలే.
ఇక్కడ ఈ ఊరికే వచ్చి
కాకపోతే ఈరోజు ఈ ఓట్లు కనీసం వాళ్ళు ఎప్పుడో వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళు సార్, కేశంపల్లికి ఇచ్చింది ఒక ఆమె చెల్లెలు ఇచ్చిండ్రు, ఒక ఆమెకు అక్కడ చెల్లెలు ఇచ్చిండ్రు. వాళ్ళ ఇద్దరు చెల్లెళ్ళకు భర్తలు మామూలు కొడుకులు కూడా పెద్దలు నాకు.
ఇది రెండు గ్రామాలకు సంబంధించిన సచివాలయం. ఇది పుట్టాయపల్లి గొడుగునూరుకు సంబంధించిన అఫీషియల్ మన ఇది అధికారిక భవనం ఇది. అందువల్లనే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ వచ్చినటువంటి సర్పంచ్ గారు, తర్వాత మన ఎలక్షన్ డిటి గారు, తర్వాత బిఎల్ఓ అండ్ పంచాయత్ సెక్రటరీ గారు, ఇక్కడ లోకల్ ఇన్ఛార్జ్ విఆర్ఓ గారు, ఇతర అధికారులు, ఈ సచివాలయ సిబ్బంది అందరికీ నమస్కారం. బద్వేలు మండలం పుట్టాపల్లె గ్రామ ప్రజలు మరియు పుట్టాపల్లె సర్పంచ్ గారు కలిసి బీరం జయరామరెడ్డి, బీరం విజయ నరసింహారెడ్డి మరియు ఇతరులు పుట్టాపల్లె గ్రామం నివాసం లేని వ్యక్తులు మరియు వారి బంధువులైన విజయముల జయలక్ష్మమ్మ, బీరం సుభాష్ చంద్రారెడ్డి, విజయముల రాకేష్ కుమార్ రెడ్డి మరియు విజయముల త్రిష కేశంపల్లిలో ప్రస్తుతం ఓటర్లుగా ఉన్నారని, అలాగే కాళాస్త్రి రమణారెడ్డి, కాళాస్త్రి ప్రభావతమ్మ, కాళాస్త్రి నితీష్ రెడ్డి, కాళాస్త్రి ప్రభాకర్ అట్లూరు మండలం గుజ్జులవారిపల్లిలో ఉన్నారని, తిరుపతి ఓబురెడ్డి, రామలక్ష్మమ్మ ఓబురెడ్డి బద్వేలు టౌన్లో ఎన్జిఓ కాలనీలో ఉన్నారని, మరియు ఇరకతోటి వెంకట సుబ్బయ్య అట్లూరు మండలం మన్యవారిపల్లిలో ఉన్నారని, ఓటర్లు పుట్టాయపల్లి పోలింగ్ బూత్ నెంబర్ 186 నందు ఓటర్లుగా నమోదు చేయుటకు అర్జీ పెట్టున్నారు అని ప్రయత్నం చేస్తున్నారని, వారి యొక్క ఓట్లను పుట్టాయపల్లె బూత్ నెంబర్ 186 నందు ఓటర్లుగా నమోదు చేయటకు వీలు లేదని.
అన్నా, నువ్వు ఆడ.
ఈరోజు మా గ్రామం పుట్టాయపల్లి గ్రామ పంచాయతీ యందు కొందరు మా ఈ గ్రామానికి ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు ఓటర్లుగా ఈ నమోదు చేసుకున్నారనే దాని కారణం చేత మా గ్రామానికి ఈరోజు తహసీల్దార్ గారు, ఎలక్షన్ డీటీ గారు వాళ్ళందరూ కూడా వచ్చి గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఆ గ్రామసభకు 2 రోజుల ముందర దండోరా వేయడము, ఆ తర్వాత అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కూడా ఈ గ్రామసభలో ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా గ్రామానికి, మా పంచాయతీ చెందిన బీరం జయరామరెడ్డి అతను స్థానికంగా లేనటువంటి అట్టూరు మండల వాసులు, తర్వాత బద్వేలు మున్సిపాలిటీ చిన్న కేశంపల్లికి సంబంధించిన వ్యక్తులు, ఆ తర్వాత ఇంకా వేరే ఇతర మండలాలకు సంబంధించిన సుమారు 50 ఓట్లని ఇక్కడ చేర్చాలనే ఉద్దేశంతో అతను ఫారం చట్టంలో లొసుగులు ఆధారం చేసుకొని ఆల్రెడీ కొన్ని చేర్చుకోవడం దాని ఉద్దేశంతో అతను అర్జీలు పెట్టడం జరిగింది. ఆ అర్జీల్లో భాగంగా మా గ్రామస్తులైనటువంటి కొందరు ఇంతకుముందు కూడా వాటికి అర్జీ పెట్టి ఇవన్నీ గ్రామానికి సంబంధం కానివని చెప్పి తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా గ్రామసభ పెట్టడం జరిగింది. ఆ గ్రామసభలో కూడా మేము పూర్తిగా తహసీల్దార్ గారికి అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏదో ఒక విధంగా ఈ పంచాయతీని వాళ్ళు కైవసం చేసుకోవాలి కుట్రపూరితంగా ఈ విధంగా, ఎందుకంటే వాళ్ళకి ప్రజల మద్దతు లేదు, కేవలం ఇలాంటి బయట వాళ్ళ వ్యక్తులను ఓటు చేర్చుకొని గెలవాలనే ఒక ఉద్దేశంతో, కుట్రపూరితమైన ఉద్దేశంతో వాళ్ళు ఈ పరిస్థితికి ఒడిగట్టడం జరిగింది. అందులో భాగంగా మేము తహసీల్దార్ గారికి వివరంగా అలా చేసుకుంటూ పోతే మా బంధువులు, మాకు సంబంధించిన ఓట్లు కూడా మేము కూడా అదే విధంగా కూడా మేము చేస్తాము. అప్పుడు ఈ గ్రామంలో శాంతి భద్రతల సమస్య కూడా వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి వాటిపైన సమగ్ర విచారణ జరిపి ఎవరికి ఏ ఓటరికి కూడా అన్యాయం జరగకుండా, బయట ఓట్లను చేరనీయకుండా ముఖ్యంగా చర్యలు తీసుకోమని చెప్పి తహసీల్దార్ గారికి, అదే ఎలక్షన్ డీటీ గారికి మేము మా గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో వీళ్ళందరం కూడా మేము వాళ్ళకి వ్రాతమూలకంగా అదేవిధంగా ముక్తకంఠంతో కూడా తెలియజేయడం జరిగింది.